వ్యూవర్స్, మీరు నాలాగా ఐఫోన్ కొనాలి అనుకుంటున్నారా? ఒకే రోజులో కొనుక్కోవచ్చు. బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టండి, లక్ష పెట్టండి, లక్షతో పాటు ఇంకో లక్ష సొంతం చేసుకోండి. మీరు పెట్టిన లక్షతో అదనంగా ఇంకో లక్ష వస్తుంది. మీరు ఈ లక్షతో ఐఫోన్ కొనుక్కోవచ్చు, నన్ను నమ్మండి అని చెబుతారు. నమ్మబలికేలా మాటలు చెబుతారు, తీయగా మాట్లాడి గొంతుకొస్తారు. అవేవి నమ్మకండి, ఇదంతా ఫేక్. మనుషుల మానవ మృగాల మీరు? నిజంగా అలా వచ్చేది ఉంటే అందరూ ఇంత ఎందుకు కష్టపడుతుంటారు? హాయిగా ఇంట్లో కూర్చొని మొబైల్ చేతిలో పట్టుకొని డబ్బులు గెలుచుకుంటారు కదా. ఈ యాప్ వాడికి ఏమైనా డబ్బులు చెట్టుకు కాస్తున్నాయా? డబ్బులు ఊరికే రావు కదా. వాళ్ళ ఇంట్లో ఏమైనా డబ్బుల చెట్టు ఉందా? మీరు డబ్బులు గెలుచుకోండి, మేము డబ్బులు ఇస్తామని చెప్పడానికి? మీ దగ్గర డబ్బులు కాజేయడానికే వాళ్ళ ప్రయత్నం, అంతేగాని వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వడానికి కాదు. గెలుచుకోండి అని ఆశ పెడతారు. ఆ ఆశతో పెట్టిన డబ్బులు మీరే పోగొట్టుకునేలా చేస్తారు. గొర్రె కసాయివాడిని నమ్మినట్టు మీ అంతటా మీరే వెళ్ళి డబ్బులు వారికి ఇచ్చేస్తారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా వెయ్యి మంది బెట్టింగ్ యాప్లో లక్షల డబ్బులు పోగొట్టుకొని ప్రాణాలు కోల్పోయారు. ముందుగా సజ్జనార్ సార్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే సజ్జనార్ గారు ఒక అడుగు ముందుకేసి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వారిపై ఉక్కుపాదం మోపకపోయి ఉంటే కనుక వీళ్ళు ఇంకా రెచ్చిపోయేవారు. చాలా మంది అమాయకులు లక్షల డబ్బులు పోగొట్టుకొని ఆత్మహత్యలు చేసుకొని వారి కుటుంబాలకి కడుపు కొరత మిగిల్చేవారు. నిజానికి వారంతా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే బ్యాచ్ మాటలు విని వీరు బెట్టింగ్లు ఆడుతున్నారు, డబ్బులు పోగొట్టుకున్నారు. వీరు పాపం వారి మాయ మాటల్లో పడి వారి మాటలు నిజమేనేమో అని నమ్మి వారు కూడా బెట్టింగ్ చేస్తున్నారు. ఒక్క రోజులో నలభై వేలు యాభై వేలు ఈ బెట్టింగ్ ద్వారా సంపాదించాము అని, నాకు ఇంత వచ్చింది అంత వచ్చింది, ఇది ఆడటం వలన ల్యాప్టాప్ కొన్నాను, నేను పెద్ద బైక్ కొన్నాను అని యువతను అందరినీ అట్రాక్ట్ చేస్తున్నారు. ఇది నిజమే అనుకొని చాలా మంది ఈ యువత అందరూ పాపం తెలియక మోసపోయి బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. దీనివల్ల లక్షల లక్షలు పోగొట్టుకొని చివరికి ప్రాణాలు తీసుకుంటున్నారు. అలా తల్లిదండ్రులకి కడుపు కోత మిగులుస్తున్నారు. ఒకవేళ ఇప్పుడు కనుక సజ్జనార్ గారు దీనిపై మాట్లాడకపోయి ఉంటే కనుక వీరు ఇంకా రెచ్చిపోయేవారు. అలాగే ప్రమోషన్స్ చేసుకుంటూ అమాయకుల్ని బలి చేసేవారు. naa anveshana గాని ఇంకా యువ సామ్రాట్ గాని వీరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వారికి వ్యతిరేకంగా చాలానే వీడియోలు చేశారు. కానీ ఎవరైతే ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వారి ఫాలోవర్స్ లో కొందరు వీరిని బ్యాడ్ కామెంట్లతో తిట్టేవారు. దీనివల్ల ఇది ఆడకండి, నష్టపోతారు, ప్రాణాలు తీసుకోకండి అని చెప్పినందుకు వీరిని బ్యాడ్ కామెంట్లు పెట్టేవారు. నిజానికి ఇందులో ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ అవ్వవు. ఎందుకంటే మనకు తెలిసిన కొంత సమాచారం వరకు ఈ బెట్టింగ్ యాప్లు నిర్వహించే వారి నుండి ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి ఫండ్స్ అందుతుందట. అందుకే ఈ రాజకీయ పార్టీల వాళ్ళు ఒక్కరు కూడా నోరు మెదపడం లేదు.
చూసి చూడకుండా వదిలేస్తున్నారు. ఎంతో మంది యువత నష్టపోతున్నారు. అయినా ఈ రాజకీయ నాయకులు అసలు పట్టించుకోవడం లేదు. ఈ రాజకీయ నాయకుల్ని పక్కన పెడితే సినీ పరిశ్రమలో ఉన్న సెలబ్రిటీలు వీరు ఏం చేయాలి? యువతని మేల్కొల్పే మాటలు చెప్పాలి. పక్కదారి పడితే సరైన దారిలో పెట్టేందుకు మంచి మాటలు చెప్పాలి. కానీ ఈ సెలబ్రిటీలు ఏం చేస్తున్నారు అంటే ఆ మంచి మాటలు చెప్పకపోగా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. ఇది ఆడండి అంటున్నారు, లక్ష్యాలు సంపాదించుకోండి అంటున్నారు. మంచు లక్ష్మి అయితేనేమి, ఇంకా ఆహాలో కూడా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేస్తున్నారంటే ఏం అర్థం చేసుకోవాలి? చూస్తున్నారు, వీటంతటిని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఓపిక పట్టేంత వరకు ఓపిక పడతారు. నిజంగా వీళ్ళకి ఎంత డబ్బు ఉన్నా కూడా సరిపోదు. ప్రజలను పీడించుకు తినేలా ఉన్నారు వీళ్ళు. లోకల్ బాయ్ నానిని అరెస్టు చేసిన తర్వాత ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ని అరెస్టు చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. పోలీసులు జైల్లో బయ్యా సన్నీ యాదవ్ కోసం ప్రత్యేకంగా జైలు గదిని ఏర్పాటు చేశారు. పట్టుకుని లోపల వేయటమే ఆలస్యం. పోలీసులు కూడా మీడియా ముందుకు వచ్చి చెబుతున్నారు, అందరిపైన కేసులు బుక్ అయ్యాయి, ఎవరెవరైతే యాప్లు ప్రమోట్ చేశారో వారందరిపై కేసులు పెడుతున్నామని చెబుతున్నారు. సజ్జనార్ గారు అయితే ఉన్నది ఉన్నట్టు ట్వీట్లు చేస్తున్నారు. హర్షసాయి పైన కూడా కేసు బుక్ అయింది అంటూ కామెంట్ చేశారు. మంచి చేస్తున్నామన్న ముసుగులో ప్రజలను మోసం చేయడం ఏంటి, ఇది ఎంతవరకు కరెక్టు అంటూ సజ్జనార్ గారు కరాఖండిగా చెప్పేశారు, కామెంట్ చేశారు. అయితే ఈ బెట్టింగ్ మాఫియా అనేది చాలా పెద్ద మాఫియా లాగా అనిపిస్తుంది. ఈ రాజకీయ నాయకుల్ని కొనేసంత పెద్ద మాఫియా. వాళ్ళు ఎంత పెద్ద మాఫియా అయినా కూడా ప్రజల దృష్టిలో ఒక్కసారి పడ్డారు అంటే వారు చిత్తు కావాల్సిందే. నిజం ఎప్పటికైనా బయటపడుతుంది, అందరికీ అవేర్నెస్ వస్తుంది, అందరూ దీని గురించి తెలుసుకుంటారు. ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా దీనిపై మాట్లాడి ప్రజలని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ బెట్టింగ్ యాప్స్ బారిన పడకుండా ఉండేందుకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. మన ఇంట్లో కానీ మన చుట్టుపక్కల బంధువుల కుటుంబ సభ్యుల్లో కానీ ఈ బెట్టింగ్ యాప్స్ బారిన పడి లక్షలు పోగొట్టుకొని ప్రాణాలు పోగొట్టుకోకుండా ఉండేందుకు ప్రతి ఒక్కరూ గొంతెత్తాలి. దీన్ని అందరూ ఖండించాలి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతకుముందు ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ నిన్న బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేసిన వారే ఈ రోజు వచ్చి ఇకపై బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయము, అది మాకు తెలియకుండా చేశాము, దానివల్ల జనాలకి ఇంత నష్టం జరుగుతుందని మాకు తెలియదు అని నీతి సూత్రాలు చెబుతున్నారు. మనమందరం పోరాడి ఈ బెట్టింగ్ యాప్స్ ని లేకుండా చేద్దామని ఇప్పుడు కళ్ళబొల్లి మాటలు చెబుతున్నారు. అయితే హర్షసాయి అయితే ఏకంగా నేను లీగల్ గా ఉన్నవి మాత్రమే ప్రమోట్ చేశాను, ఈ బెట్టింగ్ యాప్ మూలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని అన్నింటిని బయటకు తీద్దాం, దానిపై పోరాడుదామని అంటున్నారు. వీళ్ళు ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే వీళ్ళపైన కూడా కేసులు బుక్ అయ్యాయి. కేసుల నుండి తప్పించుకోవాలి అంటే ఇది ఒకటే మార్గం. ఒకవేళ సజ్జనార్ గారు ముందుకు రాకపోయి ఉంటే కనుక వీళ్ళు ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడానికి ఆపేవారా? అస్సలు ఆపేవారు కాదు. ప్రమోట్ చేస్తూనే ఉండేవారు, జీవితాంతం ప్రమోట్ చేస్తూనే ఉండేవారు. ఒక విషయం ఏంటంటే ఎవరైతే ప్రమోట్ చేశారో వారి దగ్గర నుండి బెట్టింగ్ యాప్ నుండి ఎంత సంపాదించారో అంత డబ్బులు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, నష్టపోయిన వారికి తిరిగి ఇవ్వాలి. ఈ రకంగా చర్యలు తీసుకోవాలి. అయితే మనం ఒక విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే గతంలో ఒకనొక సమయంలో సజ్జనార్ గారు రైతులను మోసం చేసిన ఒక వ్యక్తి నుండి డబ్బులు రికవరీ చేసి కొంత డబ్బు రైతులకు ఇవ్వడం జరిగింది. అలాగే ఇందులో కూడా ఎంతమంది మోసపోయారు, ఎంతమందికి మోసం జరిగిందో, వీరు ఎంత డబ్బు కొల్లగొట్టారు అని తెలుసుకొని రికవరీ చేయడం చాలా మంచిది. అలా అయితే ఇంకెప్పుడు కూడా ఇలాంటి మోసాలు చేయకుండా ఉంటారు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అనేలా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఆగడాలపై ఉక్కుపాదం మోపాలి. హర్షసాయి పైన పోరాటం చేసినందుకు తిరిగి యువ సామ్రాట్ పైనే కేసులు పెట్టారు, భయపెట్టారు, చివరికి లొంగ తీసుకున్నారు. చివరికి యువ సామ్రాట్ కూడా అటువైపునే మాట్లాడుతున్నాడు. అసలు ఈ సెలబ్రిటీలకి ఏం పోయే కాలం, వాళ్ళకి చాలా డబ్బులు ఉన్నాయి కదా, వాళ్ళు యూట్యూబ్ ద్వారా చాలా డబ్బులు సంపాదిస్తారు, షోస్ ద్వారా డబ్బులు సంపాదిస్తారు. ఎంత ఉన్నా కూడా వారికి ఇంకా కావాలి కావాలి అనే అత్యాశ ఉంటూనే ఉంది. కానీ మా వల్ల అమాయకులు నష్టపోతున్నారు, పాపం వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు అని మాత్రం ఎవరు ఆలోచించడం లేదు. ఎవరు ఏటిపోతే మాకేంటి, మాకు డబ్బులు వస్తే సరిపోతుంది అని అనుకుంటున్నారు. ఎవరు ప్రాణాలు కోల్పోయినా పర్వాలేదు అని అనుకుంటున్నారు. ప్రస్తుతానికి అయితే నిన్న పదకొండు మంది యూట్యూబర్లపై కేసులు నమోదు చేశారు. అందులో local boy Nani, bayya Sunny Yadav, Harsha Sai, Vishnupriya, tasty Teja, anchorshyamala, Kiran Goud, Pareshan boys, Imran Khan, Supreetha, Ritu Chowdary, Ajay. ప్రస్తుతం వీళ్లపై కేసులు నమోదు చేశారు. ఇంకా చాలా మంది ఉన్నారు. ఇందులో మనకు తెలిసిన వారు విఆర్ రాజా, క్రాంతి వ్లాగర్, పల్లవి ప్రశాంత్, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా మంది. వీరంతా నైస్గా మాట్లాడి సాఫ్ట్గా డబ్బులు దోచేస్తారు. వారి మీద ఉన్న నమ్మకమే వారికి పెట్టుబడి. ఎందుకంటే నమ్మిన వారిని ఈజీగా మోసం చేయవచ్చు. నన్ను నమ్మండి, ఉన్నది అమ్మండి అనే కాన్సెప్ట్ అన్నమాట. ఇప్పుడు ఈ యాప్స్ అనేవి ఎక్కడ క్రియేట్ చేస్తారంటే విదేశాల్లో క్రియేట్ చేసి ఇండియాలోకి వదులుతారు. ఎందుకంటే జనాలు కొండెరిపప్పులు కదా, మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేస్తూనే ఉంటారు. జనాల వీక్ పాయింట్ పైన దెబ్బ కొడతారు. భారతదేశంలోని cyber crime enforcement directorate, intelligence bureau వంటి సంస్థలు బెట్టింగ్ యాప్ నిర్వహించే వారిపై వారిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. వీరి కార్యకలాపాలను అరికట్టడానికి చాలా కష్టమవుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్పై నిషేధం విధించాయి. ప్రభుత్వాలు గూగుల్ ప్లే స్టోర్స్, యాప్ స్టోర్లకు సమాచారం ఇచ్చి కొన్ని యాప్స్లను తొలగించాయి. కానీ ఈ యాప్స్ నిరంతరం పేర్లు మారుస్తూ కొత్త లింకులతో పనిచేస్తున్నాయి. వీపీఎన్ ద్వారా ప్రజలు విదేశీ బెట్టింగ్ యాప్స్ ఉపయోగిస్తున్నారు. భారత సైబర్ క్రైమ్ విభాగం పలు వీపీఎన్ ల్యాగ్లను, బ్యాంకు ట్రాన్సాక్షన్లను అనలైజ్ చేస్తుంది. అయితే చాలామంది క్రిప్టో కరెన్సీ, అంతర్జాతీయ పేమెంట్ గేట్వేలను ఉపయోగించడంతో వారిని ట్రేస్ చేయడం కష్టమవుతుంది. అందుకే ప్రమోట్ చేసే ఇన్ఫ్లుయెన్సర్లపై అరెస్టులు జరుగుతున్నాయి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ ద్వారా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. వీరు రిఫరల్ లింక్స్ ద్వారా ప్రజలను బెట్టింగ్కు ఆకర్షిస్తున్నారు. అయితే వీరు నిజమైన నిర్వాహకులు కాదు కదా, అసలైన వారు ఎవరు దొరకరు కూడా. ఈడీ అనేది బెట్టింగ్ యాప్స్ ద్వారా విదేశాలకు డబ్బులు మళ్లింపుపై దర్యాప్తు చేస్తుంది. చైనాకు సంబంధించిన కొన్ని బెట్టింగ్ యాప్స్ ద్వారా కోట్ల రూపాయలు విదేశాలకు వెళ్ళినట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడులో చైనా కంపెనీలు అండ్ భారత్లో ఉన్న వారి మధ్య సంబంధాలు బయటపడ్డాయి. ఫేక్ బ్యాంకు అకౌంట్లు, క్రిప్టో కరెన్సీ చెలామణి, భారతీయ పేర్లపై ఫేక్ అకౌంట్లు తీసుకొని అవి విదేశీ యాప్ డెవలపర్ల చేతిలోకి వెళ్ళిపోతున్నాయి.
అందుకే ఏం చేయాలి అంటే దేశవ్యాప్తంగా స్పష్టమైన నిషేధం విధించాలి. బ్యాంకింగ్ పేమెంట్ గేట్వేలను బ్లాక్ చేయాలి. సోషల్ మీడియా, యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్లపై కఠిన నిబంధనలు తీసుకురావాలి. బెట్టింగ్ యాప్స్ నిర్వహించే వారిని ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రేస్ చేయడానికి భారత ప్రభుత్వం విదేశీ దేశాలలో ఒప్పందాలు చేసుకోవాలి. పోలీసులు ప్రయత్నాలు చేస్తున్న విదేశీ యాప్స్, విపిఎన్, క్రిప్టో పేమెంట్ కారణంగా ప్రధాన నిర్వాహకులను పట్టుకోవడం కష్టమవుతుంది. కానీ రిఫరల్ లింక్ ద్వారా ప్రమోట్ చేసే వారిపై మాత్రం కేసులు నమోదు చేస్తున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే అందరిపైన కేసులు ఖచ్చితంగా పెట్టాలి. అలా కేసులు పెడితే గాని అమాయకులు అత్యాశకు పోయి డబ్బులు పోగొట్టుకోకుండా, ప్రాణాలు పోగొట్టుకోకుండా ఉంటారు. హర్షసాయి చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఆఫర్స్ వచ్చింది నాకు అని చెప్పాడు. ఒక్కరికి ఐదు వందల కోట్లు ఇస్తే మరి అసలైన వాడికి ఇంకెంత డబ్బులు రావాలి? ఈ నేరంలో అసలైన వాడికి, కొసరైన వాడికి ఇద్దరికి నేరంలో భాగం ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేసి లోపల వేయటమే మంచిది. ఇంకా వీళ్ళు ఎంత డబ్బు కొల్లగొట్టారో మొత్తం వసూలు చేయండి. ఎదుటి వారి ప్రాణాలు తీసి అలాంటి డబ్బు ఎలా వాడుతున్నారు? రక్తపు కూడు తింటున్నారు. వ్యూవర్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.